హాయ్ ఆల్, నమస్తే, sanvi collections అండి. ఈరోజు వచ్చేసరికి అయితే ఇంకొక బెస్ట్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. అవి కూడా ఆల్మోస్ట్ అన్ని బనారసీ శారీస్. కొన్ని అయితే మిస్టేక్లో ఉన్నాయి, కొన్ని అయితే వితౌట్ బ్లౌజ్లో ఉన్నాయి, కొన్ని వచ్చేసరికి విత్ బ్లౌజ్లో ఉన్నాయి, వితౌట్ మిస్టేక్లో ఉన్నాయి. సో చూసి తీసుకోండి, ఏది ఎలా ఉంటుంది అనేది నేనైతే చెప్పి సేల్ చేస్తున్నాను, మీరు విని తీసుకోండి. చెప్పి సేల్ చేసే బాధ్యత నాది, విని తీసుకునే బాధ్యత మీది. వినకుండా తీసుకుంటానైతే నన్ను మాత్రం బ్లేమ్ చేయొద్దు. సో ఇదండి శారీ వచ్చేసరికి అయితే సిల్వర్, సిల్వర్కి మొత్తం కూడా ఇట్లా బార్డర్ అయితే వచ్చేసి పైన అంతా కూడా సెల్ఫ్ జరీ అయితే వస్తుంది. వైట్ కలర్ మీద సిల్వర్ జరీ అనమాట. ఇందాక మనకి క్రీమ్ కలర్ మీద గోల్డ్ జరీ వచ్చింది, ఇది వైట్ కలర్ మీద సిల్వర్ జరీ వచ్చింది. ఇది ఒక్కసారి బ్లౌజ్ అయితే ఇట్లా వస్తుంది చూడండి. ఈ బ్లౌజ్ ఇది వచ్చేసరికి పళ్ళు, ఇక్కడైతే స్టెయిన్ అయితే వచ్చింది, ఇక్కడైతే స్టెయిన్ అయితే వచ్చిందండి. వాష్ చేస్తే వెళ్ళిపోవచ్చు మేబీ. సో స్టెయిన్ ఉందనే తీసుకోండి, చూపిస్తున్నా కదా, స్టెయిన్ ఉందనే తీసుకోండి. ఇది అయితే పళ్ళు వస్తుంది. దీనికి కూడా అంతే అండి. ఏదన్నా నా దగ్గర పర్పుల్ కలర్ మగ్గం వర్క్ ఉంది, అది యాక్చువల్లీ లోపట ఉంది. మగ్గం వర్క్ బ్లౌజ్ సిల్వర్ కలర్లో ఉందన్నమాట ఆ టిష్యూలో. అలా వేసుకుంటానైతే బాగుంటుంది ఇలాంటి వాటికి. సో అలా కావాలి అనుకుంటానైతే చెప్పండి, మీకు నేను ఒకసారి చూపిస్తా మీకు కాంబినేషన్ అనేది. సో దీని కాస్ట్ వచ్చేసరికి అయితే మనకి అక్కడ అలా స్టెయిన్ ఉండడం వల్ల కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ సెవెన్ హండ్రెడ్ రూపీస్కి అయితే ఇస్తున్నానండి. నెక్స్ట్ వచ్చేసరికి అయితే ఇది ఇంకొక శారీ అండి, మంచిగా వచ్చింది. లైట్ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్, అది కూడా సిల్వర్ జరీ వస్తుంది అనమాట. ఇది పళ్ళు వస్తుంది. శారీ శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలా వచ్చింది, అంతా కూడా ఇలా వచ్చేస్తుంది. లైట్ వెయిట్గా ఉంది అండి. లైట్ గ్రీన్కి పర్పుల్ కలర్ కాంబినేషన్. సో ఇది ఏంటంటే బ్లౌజ్ అయితే రాలేదు దీనికి, బ్లౌజ్ లేదని తీసుకోండి, ఓకేనా. మనం ఇస్తున్న కాస్ట్ వచ్చేసరికి అయితే ఓన్లీ సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది కూడా only seven fifty rupees. Actually with blouse వచ్చింటే ఫిఫ్టీన్ హండ్రెడ్ ఉండేది, బట్ బ్లౌజ్ రాలేనందుకు మనం సెవెన్ ఫిఫ్టీ రూపీస్కి అయితే ఇచ్చేస్తున్నాము. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇది ప్యూర్ డోలా సిల్క్లో వస్తుందండి. ప్యూర్ డోలా సిల్క్ వస్తుందన్నమాట. శారీ వచ్చేసరికి మంచి పర్పుల్ కలర్, ఇలా ఇలా పర్పుల్ కలర్ వస్తుందన్నమాట. కింద బార్డర్ కూడా చూస్తున్నారు కదా, ఇది పళ్ళు వస్తుంది, ఇట్లా లైన్స్ పళ్ళు. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంటుంది. ప్యూర్ డోలా సిల్క్ అండి ఇది, ఓకేనా. దీనికి బ్లౌజ్ వచ్చేసరికి ఇలా మంచి బనారస్ బ్లౌజ్ వస్తుంది. ఇది కూడా ప్యూర్ డోలా సిల్క్లోనే వస్తుందంట బ్లౌజ్ అనేది కూడా.
ఇలా వస్తుంది. ఓకేనా? శారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి అయితే ఓన్లీ నైన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only nine fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. కావాలనుకుంటానైతే తీసేసుకోండి. నెక్స్ట్ వచ్చేసరికి ఇది వచ్చేసరికి కతాన్ పట్టు వస్తుంది. బట్ ఏంటంటే మనకి కొంచెం మిస్టేక్లో అయితే వచ్చింది, అది కూడా చూపిస్తా మిస్టేక్ ఎక్కడ వచ్చింది ఏంటి అనేది. సో ఇది చూడండి కతాన్ పట్టు అనమాట. కింద వచ్చేసరికి అయితే మంచి మజంతా పింక్కి ఆరెంజ్ కలర్ బార్డర్ అయితే వచ్చింది. ఇది దీనికి మిస్ప్రింట్ అయితే వచ్చిందండి. మిస్ప్రింట్ కూడా చూడండి ఒక్కసారి, ఏదో ఇలా వచ్చింది, షేడ్ టైప్లో వచ్చిందనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇక్కడ వచ్చింది. అండ్ ఇంకొకటి వచ్చేసరికి ఇది నార్మల్గా పైన సైడే వస్తుందన్నమాట. సో ఫిల్స్లలో వస్తుంది, కుచ్చుళ్ళల్లో వస్తుంది. ఇంకొక దగ్గర కూడా వచ్చింది. ఇది పళ్ళు వస్తుంది, ఇది పళ్ళు వస్తుంది. ఇది ఈడొచ్చింది చూడండి, షేడ్ అనేది ఇక్కడ వచ్చింది మళ్ళీ ఒక లైన్. ఓకేనా? యాక్చువల్లీ పట్టు చాలా కాస్ట్ ఉందండి, బట్ ఇలా షేడ్ రావడం వల్ల మనం ఇస్తున్న కాస్ట్ కూడా రీజనబులే. ఏదో ఈడొచ్చింది. బట్ శారీ అయితే బాగుంది, కస్టమైజేషన్కైనా కూడా బాగుంటుంది, పిల్లలకి కుట్టించితే కూడా బాగుంటుంది. అంటే మంచిగా వచ్చింది అనమాట. క్లాత్ అనేది కూడా చాలా మెత్తగా ఉంది. ఓకే, ఇది వచ్చేసరికి బ్లౌజ్ వస్తుంది ఇట్లా, ఇది ఇట్లా బ్లౌజ్ అయితే వస్తుంది. Only five fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుందండి. Only five fifty rupees mistake అయితే వచ్చింది, చూపించిన కదా, ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీ. నెక్స్ట్ వచ్చేసరికి అయితే మంచి ప్యూర్ కాటన్లో పోచంపల్లి బార్డర్ అయితే వస్తుందండి. ఇది ఒక బార్డర్ కూడా చూస్తున్నారు కదా, మంచి ప్యారెట్ గ్రీన్కి పింక్ కలర్ కాంబినేషన్తో అయితే వచ్చేస్తుంది. శారీ ఆల్ ఓవర్ అంతా కూడా ఇలానే వస్తుంది. ఇది పళ్ళు వస్తుంది, ఇది బ్లౌజ్ వస్తుంది, ఇట్లా రన్నింగ్ బ్లౌజే వస్తుంది. సో ఇది పళ్ళు అండి, ఒక్క నిమిషం, ఇలా వస్తుందన్నమాట. ఇలా వచ్చేస్తుంది పళ్ళు వచ్చేసరికి. సో దీంట్లో సేమ్ టూ పీసెస్ అయితే ఉన్నాయి, సేమ్ టూ పీసెస్ అండి. కావాలనుకున్న వాళ్ళైతే తీసుకోండి. ఇదో same two pieces. Okay, sisters అలా ఉంటే పెట్టడానికైనా కూడా, తీసుకోవడానికైనా కూడా, ఎవరికైనా కట్టుకోవడానికైనా కూడా బాగుంటుంది. సో కాస్ట్ వచ్చేసరికి అయితే Only seven fifty rupees అండి. షిప్పింగ్ అయితే ఎక్స్ట్రా ఉంటుంది. Only seven fifty rupees shipping extra. Next వచ్చేసరికి అయితే ఇది మిస్ప్రింట్లో వచ్చిందండి. లంగావోనికి కానీ కస్టమైజేషన్కి కానీ లేదంటే శారీలాగా కూడా డ్రాప్ చేసుకోవచ్చు, ఎందుకంటే ఇలా వచ్చేసింది. సో మీకు ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. మంచి బ్లూ కలర్కి పింక్ కలర్ కాంబినేషన్ అయితే వస్తుంది. ఎంత బాగుందంటే లైట్ వెయిట్గా ఉందండి శారీ వచ్చేసరికి. యాక్చువల్లీ టూ థౌజండ్ వర్త్ ఉంటుంది, బట్ ఇప్పుడు మనం ఇస్తున్న ప్రైస్ కూడా విని తీసుకోండి. మిస్ప్రింట్లో అయితే వచ్చింది. నేను చూపిస్తున్నా కూడా ఎక్కడ వచ్చింది, ఇలా వచ్చింది అనేది కూడా. ఇదో ఇది బ్లౌజ్ వస్తుందండి. బ్లౌజ్కి అయితే ఏం లేదు, మంచిగా వచ్చింది. ఇట్లా బార్డర్ కూడా వచ్చింది. సో ఇక్కడ నుంచి చూడండి, ఇలా ఇలా వచ్చిందండి. ఇక్కడ కొంచెం లైట్గా మిస్ప్రింట్ అసలు కనిపించట్లేదు, బట్ మళ్ళీ క్వశ్చన్ చేస్తారు కదా అని లైట్గా వచ్చిందనమాట. అక్కడ ఇక్కడ నుంచి స్టార్ట్ అయిందనమాట. ఇట్లా శారీ ఆల్ ఓవర్ అంతా కూడా బూటాస్ విత్ బార్డర్. ఓకే, ఇదంతా శారీ అండి. ఇదో ఇదంతా ఫిల్స్లోకే వెళ్ళిపోతుంది. ఇదో ఇది పళ్ళు వస్తుంది. సో పళ్ళు బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోతుందండి. పళ్ళు మనం ఇంతకంటే పెద్దగానే పెట్టుకుంటాం కాబట్టి, ఇంతవరకు పెట్టుకుంటాం కాబట్టి, ఇవి మనం ఇలా స్టెప్స్ వేసి పెట్టుకుంటాం కదా. సో స్టెప్స్ వేసి పెట్టుకుంటాం కాబట్టి ఇది అనేది ఇలా ఇలా వచ్చేస్తుంది, బ్యాక్ సైడ్కి వెళ్ళిపోతుంది. ఓకేనా? ఇలా బ్యాక్ సైడ్ అయితే వెళ్ళిపోతుంది. ఓకేనా? ఓకే అనుకున్న వాళ్ళైతేనే తీసుకోండి. కాస్ట్ వచ్చేసరికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Only seven fifty rupees, shipping అయితే ఎక్స్ట్రా ఉంటుంది. ఓకేనా? ఇవి అండి కలెక్షన్స్ వచ్చేసరికి. ఇంకా ఇంకా కలెక్షన్స్ కోసం అయితే ఫాలో చేస్తూ ఉండండి. Thank you so much అండి. Thank you all. Bye everyone.